జానీ మాస్టర్ను గోవా నుంచి హైదరాబాద్కు తరలించారు పోలీసులు. కాసేపట్లో ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరచనున్నారు. నిన్న జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేసి పీటీ వారెంట్పై హైదరాబాద్కు తీసుకొచ్చారు. రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ను విచారిస్తున్నారు పోలీసులు. ఇవాళ ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరుస్తారు. జానీపై పోక్సోతో పాటు రేప్ కేసులు నమోదు చేశారు. ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్ కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి ఆయన కోసం 4 బృందాలుగా ఏర్పడి గాలించారు పోలీసులు. చివరకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటి పోలీసులు. జానీ మాస్టర్ను గోవా నుంచి హైదరాబాద్కు తరలించారు పోలీసులు. కాసేపట్లో ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరచనున్నారు. నిన్న జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేసి పీటీ వారెంట్పై హైదరాబాద్కు తీసుకొచ్చారు. రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ను విచారిస్తున్నారు పోలీసులు. ఇవాళ ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరుస్తారు. జానీపై పోక్సోతో పాటు రేప్ కేసులు నమోదు చేశారు. ఇప్పటికే బాధితురాలు స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు పోలీసులు. మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్ కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి ఆయన కోసం 4 బృందాలుగా ఏర్పడి గాలించారు పోలీసులు. చివరకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటి పోలీసులు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అడిగి తెలుసుకుందాము. లైవ్లో అందుబాటులో ఉన్నారు ఉప్పర్పల్లి కోర్టు దగ్గర. రాధాకృష్ణ, కాసేపట్లో ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. ఇప్పటికే ఒక రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్టు కూడా మనకు తెలిసింది. సో దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి రాధాకృష్ణ?
రఫీ, ఇవాళ అతన్ని కోర్టులో హాజరు పీటీ వారెంట్ పైన అతన్ని తీసుకొని వచ్చారు కాబట్టి 24 గంటల్లో అతన్ని కోర్టులో కూడా ఖచ్చితంగా జానీ మాస్టర్ని కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పటికంటే అతని పైన నమోదైన రేప్ కేసుతో పాటు లైంగిక, మానసిక, శారీరక వేధింపులకు సంబంధించిన సెక్షన్లు, అలాగే పోక్సో యాక్ట్, వీటికి సంబంధించిన అభియోగాలపైన అతనికి సంబంధించిన
అవసరమైన ఏర్పాటు కూడా ఒకవైపు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇతని పైన ఈ నెల 15వ తేదీన అసిస్టెంట్
ఏర్పాటు కూడా ఒకవైపు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇతని పైన ఈ నెల 15వ తేదీన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఉన్న యువతి ఫిర్యాదు చేయడం జరిగింది. తను మైనర్ గా ఉన్నప్పుడు ముంబైలో తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ కూడా ఆమె అందులో పేర్కొనడం జరిగింది. అలాగే ఆ తర్వాత గత కొద్ది రోజులుగా తాను కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న సినిమా షూటింగ్ల దగ్గరికి వచ్చి అక్కడ తనను వేధింపులకు గురి చేయడం అనేది చేస్తూ రావడం జరిగింది. కాబట్టి తనకు న్యాయం చేయాలంటూ కూడా ఆమె రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ నెల 15న. ఆ తర్వాత నుండే జానీ మాస్టర్ కనబడకుండా పోయాడు. అతని సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అతని కోసం పోలీసులు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే 0 FIR నమోదైందో రాయదుర్గంలో ఆ కేసుని తిరిగి నార్సింగి పిఎస్కి ట్రాన్స్ఫర్ చేయడం, అక్కడ ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి అతనికి సంబంధించిన నివాసం కొండాపూర్లో అతని నివాసం ఉంటాడు అక్కడ, అలాగే నెల్లూరులో ఉన్న అతని లడాక్ వెళ్ళాడు
ప్రాంతాలకు వెళ్ళిన టీంలకు అక్కడ అతను ఆచూకీ లభించలేదు. చివరికి నిన్న అతని గోవాలో ఉన్నట్టుగా గుర్తించి నిన్న ఉదయం అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్కడ అతన్ని కోర్టులో హాజరుపరిచిన తర్వాత పీటీ వారెంట్ పైన ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్ అయితే తీసుకొని రావడం జరిగింది. సంగారెడ్డి వద్ద అతనికి సంబంధించిన స్టేట్మెంట్లన్నీ.
రావడం జరిగింది. సంగారెడ్డి వద్ద అతనికి సంబంధించిన స్టేట్మెంట్లన్నీ రికార్డు చేసిన తర్వాత హైదరాబాద్కు తీసుకొని వచ్చారు. అతన్ని ప్రస్తుతం ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరచడానికి అవసరమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మధ్యాహ్నం తర్వాతనే అతన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే మార్నింగ్ టైం మొత్తం కూడా రెగ్యులర్ సెషన్స్ ఉంటాయి, రెగ్యులర్ కేసులు ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం తర్వాత హాజరుపరిచే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ప్రధానంగా ఇతని పైన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన సాక్ష్యాధారాలను కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సేకరించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అతని నుంచి వివరాలు కూడా సేకరిస్తున్నారు. ఎందుకంటే ఈ కేసులో అతను లైంగిక దాడి చేశాడన్న అభియోగాలు ఒకటే కాకుండా మానసికంగా శారీరకంగా ఆమెని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఎక్కడ షూటింగ్లు జరిగితే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని వేధించారనేది ప్రధాన అభియోగాలు. కాబట్టి దానికి సంబంధించిన వివరాలన్నింటిని కూడా ఇతను జానీ మాస్టర్ నుండి దర్యాప్తు అధికారులు సేకరించడం జరుగుతుంది. స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. అలాగే 16వ తేదీ నాడు బాధిత యువతి నుంచి దాదాపు 3 గంటల పాటు స్టేట్మెంట్ రికార్డు చేశారు. కాబట్టి ఆమె చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇతని నుంచి వివరాలు తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా స్టేట్మెంట్ రూపంలో రికార్డు చేసి ప్రస్తుతం వాటన్నింటిని కూడా కోర్టులో పెట్టనున్నారు. అతన్ని కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత పోక్సో యాక్ట్ కూడా ఉంది కాబట్టి మరి అతన్ని రిమాండ్కు తరలిస్తారా లేదా బెయిల్ ఇస్తుందా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడుతుంది. ఇంకా ఉప్పర్పల్లి కోర్టుకైతే తీసుకురాలేదు. మధ్యాహ్నం తర్వాతనే అతన్ని ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే కనబడుతుంది. రఫీ,
ఎస్ రాధాకృష్ణ, జానీ మాస్టర్ని అయితే అరెస్ట్ చేశారు. అయితే జానీ మాస్టర్ ఎక్కడా అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. రహస్య ప్రదేశంలో జానీ మాస్టర్ని విచారిస్తున్నారు అంటున్నారు. దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా రాధాకృష్ణ?
నిన్న గోవాలో అతన్ని హాజరుపరిచిన తర్వాత సాయంత్రం అతనికి పీటీ వారెంట్ కూడా జారీ చేయడం జరిగింది. అక్కడ కోర్టు అనుమతి తీసుకొని అక్కడ ఫైల్స్ మీద సంతకాలన్నీ పూర్తయిన తర్వాత అతన్ని హైదరాబాద్కు రోడ్డు మార్గాన తీసుకొని రావడం జరిగింది. ఇవాళ ఉదయం అతన్ని హైదరాబాద్కు సమీపంలోని సంగారెడ్డి దగ్గరకు తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ సంగారెడ్డి దగ్గర అతని స్టేట్మెంట్లు రికార్డు కూడా చేయడం జరిగింది. అందుకోసమే అతను ఎక్కడున్నాడన్న దానికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం కూడా అధికారులు చెప్పలేదు. సంగారెడ్డిలో అతనికి సంబంధించిన స్టేట్మెంట్లు రికార్డు చేసిన తర్వాత నేరుగా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇతన్ని కోర్టులో హాజరుపరిచారు, గోవాలో పీటీ వారెంట్ పైన తీసుకొని వస్తున్నారు కాబట్టి నేరుగా ఉప్పరపల్లి కోర్టులోనే హాజరుపరుస్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అధికారులు అన్ని కూడా సిద్ధం చేసి ఉంచారు. ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్ కూడా సిద్ధం చేసి ఉంచారు కాబట్టి మధ్యాహ్నం తర్వాత అతన్ని హాజరుపరచడానికి అవకాశం అయితే కనబడుతుంది. ప్రధానంగా ఇతనికి సంబంధించి అంటే జానీ మాస్టర్ కి సంబంధించిన అంశంలో నిన్న అతని భార్య కూడా పోలీస్ స్టేషన్ కి, నార్సింగి పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. జానీ మాస్టర్ని అరెస్ట్ చేశారు, హైదరాబాద్ లో తీసుకొచ్చారని తెలిసిన తర్వాత ఆమె ఒక కాల్ వచ్చింది, తాను అందుకే నార్సింగి పోలీస్ స్టేషన్కి వచ్చానని కూడా ఆమె చెప్పడం జరిగింది. కానీ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అది ఫేక్ కాల్ అని తెలవడంతో తిరిగి వెళ్లిపోయిన పరిస్థితి అయితే చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అరెస్టుకు సంబంధించిన అంశాన్ని మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు చెప్పారు. ప్రస్తుతం జానీ మాస్టర్ని అరెస్ట్ కూడా చేశాము, కోర్టులో ప్రవేశపెడతామనేది కూడా చెప్పడం జరిగింది. Rafi.
Right, thanks for updates Radhakrishna. అది కాసేపట్లో ఉప్పర్పల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరచనున్నారు పోలీసులు.